మీ సమస్య మా బాధ్యత. పరిటాల సునీతమ్మక్క గారు, పరిటాల శ్రీరామ్ గారు దీన్ని ఒక పండగ వాతావరణం తీసుకొచ్చి వైసీపీ గవర్నమెంట్లో పెన్షన్ కానీ ఇండ్లు కానీ ఏవీ సక్రమంగా ఇవ్వలేదు. మనం ఇవ్వాలని నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు సదుద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వంతో ఏర్పాటు చేసుకొని ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి పింఛన్ లేకున్నా, ఎవరికి స్థలాలు లేకున్నా సునీతమ్మక్క గారు ప్రత్యేకంగా పాపంపేట విద్యారణ్య నగర్ ఉన్న నాయకులకు తెలియజేసి ఈ సమస్యను మీరంతా దగ్గర ప్రజలకు అందుబాటులో ఉండి ఏర్పాటు చేసి ప్రతి అప్లికేషన్ను అప్లోడ్ చేయించి వీరికి వచ్చే విధంగా మీరంతా చూడాలని ప్రత్యేకంగా మా అందరికి కూడా తెలియజేయడం జరిగింది. అందుకోసం మేమంతా పాపంపేట విద్యారణ్య నాయకులంతా కలిసికట్టుగా ఇక్కడ ఏర్పాటు చేసుకొని అందరము కలిసికట్టుగా ఉండి వీళ్ళందరూ ప్రజలందరూ కూడా న్యాయం చేస్తామని మరీ మరీ తెలియజేస్తున్నాం. వితంతు పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, ఇంటి స్థలాలు, మంచినీటి సమస్య ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికే సునీతమ్మక్క గారు వడ్డిపల్లి వరకు పైప్ లైన్ తెచ్చారు. అక్కడి నుండి కూడా ఇంకా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే కురుగుంట దగ్గర పైప్ లైన్ చేస్తున్నారు. ఇంకా ఒక 2-3 నెలల్లో కూడా ఈ సమస్యను సాల్వ్ చేయడానికి మా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు.
నమస్కారము. అనంతపురం విద్యారణ్య నగర్ పాపంపేట సచివాలయం 5 నుంచి మాట్లాడుతున్నాము. మీ సమస్య మా బాధ్యత. ఇంటి స్థలాలకి, పింఛనీలకి అన్నీ రాస్తున్నాము. గట్టిగా మాట్లాడుతాను నేను. రాస్తున్నాము అంతా కలిసి. ఎక్కువ ఇండ్లు లేనిటివన్నీ ఉన్నాయి. పింఛనిదారులు ఇక్కడ 51 7వ లీటర్ సర్వే నెంబర్ 69 సెంట్లు ఉంది. అది కానీ కోర్టులో వాళ్ళు గెలిచారంటున్నారు. అవన్నీ పోతాయి. మాకు అవన్నీ సరిదించాలని వాళ్ళ నుంచి పట్టాలు ఇప్పించాలని కోరుతున్నాము. అందరూ విద్యానగర్ జనం అంతా దాని గురించి కాసుకుంటున్నాము. వాటర్ కానీ అక్కయ్య సప్లై చేసినారు, వస్తుంది ఇంట్లోనే. సునీతమ్మక్క గారికి మాకు ధన్యవాదములు. సైఫుల్లా ఖాన్, గ్రామ అధ్యక్షుడు.